భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో గల శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. గురువారం ఆలయ ప్రాంగణంలో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని నిర్వహించనున్న నేపథ్యంలో మెట్ల మార్గంలో స్వామివారి పాదాల మండపం వద్ద మహిళా భక్తులు పెద్ద ఎత్తున పూలమాలికలను తయారు చేశారు. శ్రీనివాసగిరి పైన నిర్వహించే ఈ వేడుకలకు పెద్ద ఎత్తున భక్తులు తరలిరానున్న నేపథ్యంలో శ్రీనివాసగిరి ఆధ్యాత్మిక శోభను సంతరించుకుంది. సుమారు 50,000 మంది భక్తులు ఈ కళ్యాణానికి తరలి వస్తారనే అంచనా నేపథ్యంలో శ్రీనివాసగిరి పాదాల మండపం వద్ద 25,000 మంది భక్తులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని సిద్ధం చేస్తున్నారు. మహిళా భక్తులు తరలివచ్చి శ్రీనివాసగిరి పైన నిర్వహించే వేడుకలకు అనేక ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. శ్రీనివాసగిరి మెట్ల మార్గం వద్ద స్వాగత ద్వారం వద్ద ప్రత్యేక ఏర్పాటు చేస్తున్నారు. ద్వారపాలకులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచే ఈ మార్గంలో స్వచ్ఛంద సంస్థల ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో గల శ్రీనివాసగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి పెద్ద ఎత్తున భక్తులు తరలిరానున్న నేపథ్యంలో మెట్ల మార్గాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. సుమారు 50,000 మంది భక్తులు ఈ కళ్యాణానికి తరలివస్తారనే అంచనా నేపథ్యంలో ప్రధాన ఆలయాన్ని సుందరంగా ముస్తాబు చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో బీజేపీ పార్లమెంటు అభ్యర్థి తాండ్ర వినోదరావు కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీ అభ్యర్థి తాండ్ర వినోదరావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈసారి ఖమ్మం ఖిల్లాపై బీజేపీ జెండా ఎగరటం ఖాయమన్నారు. ప్రతి ఒక్కరూ బీజేపీకి ఓటు వేసి తన గెలుపుకు సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షులు రంగా కిరణ్తో పాటు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పలు నియోజకవర్గాల నాయకులు పాల్గొన్నారు. ఇంతకాలం ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజలు స్థానికేతరులను గెలిపించారని, దీని మూలంగా స్థానిక అభివృద్ధి జరగలేదని ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఉన్న బీజేపీ శ్రేణులు పార్లమెంటు స్థానంలో జరిగే తన విజయానికి కృషి చేయాలని కోరారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో ఉన్న బీజేపీ శ్రేణులు సంఘటితంగా ముందుకు రావాలని ఆయన కోరారు. భద్రాచలంలో సీతారామాలయం అభివృద్ధి జరగాలంటే అది బీజేపీతోనే సాధ్యమన్నారు. ఖమ్మం ఖిల్లాపై కాషాయ జెండా ఎగిరినప్పుడే జిల్లా సమగ్రాభివృద్ధి సాధిస్తుందని, కొత్త రైల్వే లైన్లు వస్తాయని ఆయన పేర్కొన్నారు.
ఉమ్మడి ఖమ్మం జిల్లాలో బీజేపీ అభ్యర్థి గెలవటం మూలంగా ఖమ్మం జిల్లా సమగ్రాభివృద్ధి సాధిస్తుందని ఆయన పేర్కొన్నారు. అయోధ్యలో రామాలయం మాదిరిగా భద్రాచలంలో సీతారామచంద్ర స్వామివారి ఆలయాన్ని అభివృద్ధి చేయటమే ధ్యేయంగా తను కృషి చేస్తానని పేర్కొన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో నూతన రైల్వే లైన్లు రావాలన్నా, నూతన బొగ్గు బావులు రావాలన్నా, నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు దక్కాలన్నా ప్రతి ఒక్కరూ ఈసారి కాషాయ జెండాకు ఓటు వేయాలని ఆయన కోరారు. జిల్లాలోని అన్ని వర్గాల ప్రజలను తాను కలుసుకుంటానని, ప్రతి ఒక్కరిని ఓటు అర్థిస్తానని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న బీజేపీ శ్రేణులు బీజేపీ అభ్యర్థి విజయానికి కృషి చేయటం మూలంగా భవిష్యత్తు బంగారుమయంగా ఉంటుందని ఆయన పేర్కొన్నారు. జిల్లాలోని అన్ని నియోజకవర్గాల్లో బీజేపీ శ్రేణులు సంఘటితంగా ముందుకు రాగలిగితే ఈసారి ఖమ్మం ఖిల్లాపై కాషాయ జెండా ఎగరటం కష్టమేమీ కాదన్నారు. ప్రతి కార్యకర్త ఈసారి జరిగే ఎన్నికల్లో తమ వంతు పాత్ర పోషించడం మూలంగా దేశంలో నరేంద్ర మోడీ మూడోసారి ప్రధాని అవుతారని, ఖమ్మం జిల్లాలో ఖమ్మం ఎంపీగా తాను విజయం సాధించడం మూలంగా పార్లమెంటులో ఖమ్మం జిల్లా గళం వినిపించి ఖమ్మం జిల్లా అభివృద్ధికి కృషి చేస్తానని పేర్కొన్నారు. జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్కరూ కాషాయ జెండాను తమ అభిమతంగా చేసుకుని ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా జిల్లాలోని బీజేపీ నాయకులు, కార్యకర్తలు తమ వంతు పాత్ర పోషించి బీజేపీ విజయంలో కొత్త అధ్యాయాన్ని సృష్టించాలని ఆయన కోరారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పాల్వంచలో కొత్త పరిశ్రమలు రావాలన్నా, సింగరేణికి మరిన్ని కొత్త గనులు రావాలన్నా, నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు దక్కాలన్నా అది బీజేపీ గెలుపుతోనే సాధ్యమన్నారు. ఇప్పటి వరకు 2 సార్లు మోదీ ప్రధాని అయిన తర్వాత అనేక సంక్షేమ పథకాలు అమల్లోకి వచ్చాయని పేర్కొన్నారు.
వాట్సాప్ ఆయన అన్ని ఇచ్చిపోయింది అందరికి. పాత వాట్సాప్ లేటెస్ట్.
చిన్న
అయితే అదే అంటున్నావు.
రండి.
సొక్క ఇప్పి చేయవా?
ఈరోజు యావత్ భారతదేశం ఒక తాటి మీద ఉన్నారు. మోడీజీ వారి నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుంది. రామరాజ్యం స్వర్ణ యుగం స్టార్ట్ అయింది. ఇప్పుడు వారు గ్యారంటీ అనేది ప్రపంచంలో ఒక నినాదం అయిపోయింది. మోడీ గ్యారంటీ అంటే అది అత్యధికం, అది ఫెయిల్ కానిది, అది ఒక దేవుడు ఇచ్చినట్టే, దేవుడు ఇచ్చిన సమానంగా అని ప్రజలు భావిస్తున్నారు. ఇప్పుడు మన దగ్గర గ్యారంటీలు ఉన్నాయి. గ్యారంటీలు అంటే మోడీ గారి గ్యారంటీ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, గత ప్రభుత్వం గ్యారంటీలు ఇస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నాం 6 గ్యారంటీలు అన్న. 6 గ్యారంటీలలో ఎన్ని గ్యారంటీలు అమలైనాయి అది ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు ఏమంటున్నారు, కేంద్రంలో కనుక మా ప్రభుత్వం వస్తే మేము ఆ గ్యారంటీల్ని అమలు చేస్తామంటున్నారు. ఇది ఎంత హాస్యాస్పదం అసలు. మీరు ఎందుకు ఇచ్చిండ్రు? మీరు ఆ కండిషన్ ప్రజలకు చెప్పిందా? మీరు అడిగినప్పుడు కేంద్రంలో కూడా మాకు వస్తే మేము ఇది చేస్తామని అన్నారా? మీరు ఇష్టం వచ్చినట్టు అది ప్రజల్ని మభ్యపెట్టి మీరు గ్యారంటీల మీద గ్యారంటీలు మీరు ఇస్తున్నారు. ఇంతవరకు ఎన్ని రోజులైంది, ఇంతవరకు ఏమన్నా అయిందా? ఇది ప్రజలు స్పష్టంగా చూసి ఈ గ్యారంటీలు వీళ్ళ ఇచ్చేవి కాదు, వీళ్ళు ఇచ్చినా వీళ్ళతోటి కాదు. ఇది మోడీ గారి గ్యారంటీ ఇస్తే మాత్రం అది 100% అమలవుతుంది అనే దృఢ నిశ్చయంతో ఒక్క గ్యారంటీ ఉంది అంటే అది బీజేపీ గ్యారంటీ, మోడీ గారి గ్యారంటీ అని నేను చెప్తాను.
ఒక్క సీటు కూడా గెలవని ప్రాంతీయ పార్టీ ఈరోజు ఒక్క సీటు కూడా గెలవలేని పరిస్థితుల్లో వాళ్ళ అభ్యర్థులే పలాయనం చిత్తగించిన పరిస్థితుల్లో ఇక బీఆర్ఎస్ కేసులో అయితే మురుగులో ఇంకా అంతకంటే అధ్వానం అని ఈరోజు ప్రజలకు చెప్తున్నాం. కాబట్టి కేసీఆర్, రేవంత్ రెడ్డి బాధ్యత ఈరోజు స్పష్టంగా మేము ప్రజలకు చెప్తున్నాం. అధికారంలో మూడోసారి అధికారంలో రాబోయే నరేంద్ర మోడీ గారికి ఓటేసి ఆ యొక్క 400 సీట్లలో మన యొక్క ఖమ్మంలో కూడా ఒక సీటుగా ఆయన ఎంపీగా పంపిస్తే అభివృద్ధి అనేది ఈరోజు రుచి ఏదో ఖమ్మం ప్రజలకి చూపిస్తున్న సందర్భంగా ఖమ్మం ప్రజలకి ఓటర్లకు హామీ ఇస్తున్నాం.
భారత్ కి జై, బోలో భారత్ కి జై, బోలో.
భారత్ మాతాకి, భారత్ మాతాకి.